దేశాన్ని వణికిస్తున్న monkey pox. అవును, వరుసగా monkey pox కేసులతో మరొకసారి ఊహించని పరిణామం అయితే చోటు చేసుకుంటూ ఉందన్నమాట. ప్రపంచ దేశాల్లో కలకలం సృష్టించిన ప్రాణాంతక monkey pox కేసుల సంఖ్య భారత్లో 3కు చేరింది. కేరళలో మరో monkey pox నమోదైనట్లుగా ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఎర్నాకుళం జిల్లాకు చెందిన ఓ వ్యక్తి monkey pox లక్షణాలతో ఆసుపత్రిలో చేరినట్లు ఆరోగ్య శాఖ అధికారులు అయితే చెప్పారు. అయితే పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు తెలిపిందనమాట. ప్రస్తుతం అతడి పరిస్థితి నిలకడగా ఉందన్నారు. భారత్లో సెప్టెంబర్ 9న తొలి monkey pox కేసు నమోదైంది. విదేశాల నుంచి వచ్చిన ఓ యువకుడి నమూనాలు పరీక్షించగా అది పశ్చిమ ఆఫ్రికాలో వ్యాప్తిలో ఉన్న క్లేడ్ 2 రకంగా అయితే నిర్ధారించారు. అనంతరం యూఏఈ నుంచి కేరళకు వచ్చిన 38 ఏళ్ల వ్యక్తికి monkey pox నిర్ధారణ అయినట్లు సెప్టెంబర్ 18న కేరళ ఆరోగ్య శాఖ అయితే వెల్లడించింది. మొత్తం 122 దేశాల్లో 99,518 monkey pox కేసులు నమోదయ్యాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ అయితే తెలిపిందనమాట. దీంతో ఇది ప్రపంచ దేశాలకు పెద్ద సమస్యగా పరిణమించిందని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా monkey pox లక్షణాలు ఎలా ఉంటాయంటే జ్వరం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, చేతులు పాదాల్లో దురద, పొక్కులు దీని లక్షణాలు ఉంటాయన్నమాట. శరీరంపై పలు చోట్ల పొక్కులు వస్తాయి. ఇవి నీటి బొడిపిల్లగా మొదలై ఎరుపు ఇక్కడ నలుపు రంగులోకి మారిపోతాయి. జబ్బు ఉన్న మనిషికి సన్నిహితంగా ఉండటము, వాళ్ళ వస్తువులు ముట్టుకోవటం, 6 అడుగుల కన్నా దగ్గరగా ఉండటం వల్ల ఇది కూడా వ్యాపిస్తూ ఉంటుందన్నమాట. అందువల్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండమని చెప్తున్నారు లక్షణాలు తెలుసుకొని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.